హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. So మనకి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రైమ్ లొకేషన్లో కేవలం ఎకరం పొలం కోటి రూపాయల చొప్పున మూడు ఎకరాల ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చింది. ఇంకొకటి మూడు ఎకరాల నాలుగు సెంట్ల ల్యాండ్ మూడు కోట్లకి సేల్కి వచ్చిందండి. సో ఈ రెండు ప్రాపర్టీలు కూడా చాలా మంచి ఆఫర్ అనమాట. ఎవ్వరు అసలు మిస్ చేసుకోవద్దండి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అవి డైరెక్ట్ సేలే కానివ్వండి, బ్యాంక్ ఆప్షనే కానివ్వండి. సో ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్ మ్యాక్సిమం రోజుకి ఒక మూడు నాలుగు ప్రాపర్టీలు అయితే అప్లోడ్ చేస్తున్నామండి. ఆల్మోస్ట్ రెండు వేల నాలుగు వందల వీడియోలు అప్లోడ్ చేసాం. సో చాలామంది చాలా ప్రాపర్టీస్ని మిస్ అయిపోతున్నారు, చాలా లేట్గా వీడియోస్ని చూసి అడుగుతున్నారు. సో అలా కాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో చూసి మీరు ఆ ప్రాపర్టీని తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో మనం మ్యాటర్లోకి వెళ్ళిపోతే కనుక ఈ ప్రాపర్టీ అనేది మన అమరావతి వెలగపూడి రాజధాని. సో ఇక్కడ నుంచి కేవలం తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉండే పెద్దపరిమి ఏరియాలో సేల్కి వచ్చిందండి. తుళ్ళూరు దగ్గరే ఉంటుంది. సో మన ఆంధ్రప్రదేశ్ రాజధాని. సో దీని డెవలప్మెంట్ అనేది ఇప్పుడు అంచెలంచెలుగా పెరుగుతూనే ఉంది. చాలా స్పీడ్గా డెవలప్మెంట్ అనేది చేస్తున్నారు. సో మన ఆంధ్రప్రదేశ్ రాజధాని కన్ఫామ్గా అమరావతిగా డిక్లేర్ చేశారు కూడా. ఆల్రెడీ మనకి ఇన్నర్ రింగ్ రోడ్స్ కూడా కన్ఫర్మ్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాటికి సంబంధించిన నిధులను కూడా కేటాయించారు. ఇక్కడే మనకి రైల్వే స్టేషన్స్, అదేవిధంగా ట్రాక్స్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఫ్యూచర్లో ఎక్సలెంట్ గ్రోత్ ఉన్న పెద్దపరిమి ఏరియాలో మూడు ఎకరాల ల్యాండ్, అంటే రెండు ఎకరాల యాభై సెంట్లు ఒకటి, యాభై సెంట్లు ఒకటి, అదేవిధంగా రెండు ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు ఒకటి, పద్దెనిమిది సెంట్లు ఒకటి. సో ఈ విధంగా మొత్తం మూడు ఎకరాలు ఒకటి, మూడు ఎకరాల నాలుగు సెంట్లు, మొత్తం నాలుగు ప్రాపర్టీలు అండి సేల్కి ఉన్నాయి. సో ఎకరం మనకి కోటి రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. ఇక్కడ డైరెక్ట్ మార్కెట్ రేట్ అనేది ఎకరం కోటిన్నర నుంచి రెండున్నర కోట్ల మధ్యలో ఉందండి. సో వాల్యూ అనేది డిఫరెన్స్గా ఉంది. సో దాదాపుగా ఐదు కోట్లు విలువ చేసే ప్రాపర్టీ అండి. సో అలాంటిది మనకి ఇప్పుడు ఇంత తక్కువ రేటుకి వస్తుంది. ఎవరు అస్సలు మిస్ చేసుకోవద్దు. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే చూసి తీసుకోవడానికే ట్రై చేయండి. సో ఇవన్నీ కూడా అగ్రికల్చర్ ల్యాండ్సేనండి. సో ఇక్కడ మార్కెట్ రేట్తో కంపేర్ చేసే చాలా తక్కువ రేటుకి వచ్చినట్టు ఎవరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి వెంటనే లైవ్లో విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.